బేగంపేట సన్ స్టిల్స్ కంపెనీలో 46 లక్షల రూపాయల చోరీ కేసును పోలీసులు ఛేదించారు. గతంలో అక్కడ పనిచేసిన గిరిధర్ సింగ్ కంపెనీలో చొరబడి 46 లక్షల రూపాయలు అపహరించినట్లు పోలీసులు తెలిపారు.
ఈ మేరకు చోరీకి సంబంధించిన వివరాలను నార్త్ జోన్ డీసీపీ ఆఫీసులో నిర్వహించిన విలేకరుల సమావేశంలో నార్త్ జోన్ డీసీపీ రష్మి పెరుమాళ్ వివరాలు వెల్లడించారు. నిన్న పాటిగడ్డ సన్ స్టీల్ షాప్లో చోరీ జరిగిందని మాకు సమాచారం అందింది. కంపెనీలో 46 లక్షల రూపాయలు చోరీకి గురయ్యాయి. ఇదే కంపెనీలో గతంలో పనిచేసి మానేసిన గిరిధర్ సింగ్ దొంగతనానికి పాల్పడ్డాడు. గోద్రేజ్ లాకర్ని బ్రేక్ చేసి అందులో ఉన్న 46 లక్షల రూపాయలు చోరీ చేశాడు. అందులో పనిచేసిన వ్యక్తి Giridhar Singh shop entry exit ముందే తెలుసు కాబట్టి చోరీ చేసి పరారయ్యాడు. మధ్యప్రదేశ్కు చెందిన గిరిధర్ సింగ్ ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తూ ఆదిలాబాద్ మీదుగా పరారవుతుండగా పట్టుకున్నామని తెలియజేశారు.
మీరు కూడా కుర్చేసుకోండి. ఏసీపీ గారు కుర్చేసుకోండి.
Press note copies.
All denomination.
Start చేయండి.
One minute.
Begumpet police station లిమిట్స్లో. సో ఆ కంపెనీ డైరెక్టర్ నుంచి మాకు కంప్లైంట్ వచ్చింది that the previous night వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ ప్రీవియస్గా ఒక అన్నోన్ అఫెండర్ వాళ్ళ కంపెనీ ప్రెమిసెస్లో ఎంటర్ అయ్యి ఒక 40 plus amount, 40 lakhs above amount దొంగతనం అయిందని కంప్లైంట్ ఇచ్చారు. సో అక్కడ ఉన్న సీసీటీవీస్ అండ్ వేరే లోకల్ ఇన్ఫర్మేషన్ అంతా వెరిఫై చేస్తే ఆ పర్సన్ ఫోటోగ్రాఫ్ అన్ని ఐడెంటిఫై అయినాయి. దాంతో తెలిసింది ఏంటంటే ఆ పర్సన్ ప్రీవియస్గా ఆ సేమ్ కంపెనీలో ప్రీవియస్గా వర్క్ చేసిన ఎంప్లాయీ అండ్ ఒక 6 మంత్స్ బ్యాక్ ఏదో వేరే ఇష్యూస్ మూలాన ఆయన ఈ కంపెనీ నుంచి తీసేశారు. సో ఆయనకి ఆ ins and out of the company ఎట్లా ఎంట్రన్స్ ఎగ్జిట్ ఎట్లా చేయాలో, then ఆ అమౌంట్ ఎక్కడ ఉంది, ఆ గోద్రేజ్ లాకర్ని బ్రేక్ ఓపెన్ చేసి తీసుకొని వెళ్ళాడు. సో ఆ లాకర్ ఎక్కడ ఉంది, ఇదంతా ఐడియా ఆ పర్సన్కి ముందు నుంచి ఉంది అక్యూజ్డ్కి. సో దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని కంపెనీకి బ్యాక్ సైడ్లో ఒకటి రూఫ్లో గ్యాప్ ఉంది. ఆ గ్యాప్లో ఎంటర్ తీసి చేసుకొని అక్కడ ఉన్న గ్లాస్ డోర్ని పగలగొట్టి he has entered and taken this amount. So CCTV footage వచ్చిన తర్వాత మా క్రైమ్ టీమ్స్ అన్ని మార్నింగ్ అరౌండ్ 9:30 10 o'clock మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. And within a span of 6 to 7 hours అక్యూజ్ని identify, location ఆయనది ఎక్కడ ఉంది ఐడెంటిఫై చేసుకుని ఆయన్ని పట్టుకుంటాం జరిగింది. దీంట్లో we would like to put on record our appreciation for Adilabad police also. మాది ఈ దీన్ని ట్రేస్ చేస్తున్న క్రమంలో మాకు తెలిసింది ఏంటంటే, ఆయన బస్లో, is native of Madhya Pradesh area, Kureli అనే విలేజ్ అక్కడ. సో ఆ ఏరియాకి బస్లో ట్రావెల్ చేస్తున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఆదిలాబాద్ ఆల్మోస్ట్ దాటే క్రమంలో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఆ బస్ ఏ బస్లో ట్రావెల్ చేస్తున్నాడో అది, ఇంకా బస్ డ్రైవర్ డీటెయిల్స్ మాకు వస్తాం మూలాన టైంకి అక్కడ ఉన్న ఆదిలాబాద్ లోకల్ పోలీస్కి కమ్యూనికేట్ చేస్తాం జరిగింది. వాళ్ళ అసిస్టెన్స్తో along with our own crime teams ఇక్కడి నుంచి మేము డిస్పాచ్ చేసినాం. సో వాళ్ళ అసిస్టెన్స్తో వాళ్ళ కరెక్ట్ టైంకి బస్ని ఇంటర్సెప్ట్ చేసి ఆ అక్యూజ్ని along with the amount we have managed to recover it. So ఈ కేసులో చాలా క్విక్ డిటెక్షన్ జరిగింది. That is primarily because of CCTVs, which ఇమీడియట్గా ఐడెంటిఫై చేస్తానికి మాకు హెల్ప్ చేసినాయి. అక్యూజ్ డీటెయిల్స్ ఎవరు అని ఐడెంటిఫై అయింది. అండ్ దాని తర్వాత ఫర్దర్ ఆ ఏరియాలో ఎక్కడ ఆయన ఏ ఢాబా దగ్గర ఆగాడో, దాని తర్వాత బస్ డ్రైవర్ కోఆపరేషన్, ఆ బస్ ట్రావెల్ ఏజెన్సీస్, బస్ ఏ ట్రావెల్ ఏజెన్సీకి బిలాంగ్ అవుతుంది, వాళ్ళ హెల్ప్, వీళ్ళందరూ హెల్ప్ ఉండటం వలన ఇమీడియట్గా వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆ బస్ దాంట్లో బస్సులో ట్రావెల్ చేస్తున్నాడా లేదా అని ఇన్ఫర్మేషన్ వస్తాం వలన ఇమీడియట్గా we were able to arrest. So ఈ కేసులో ఒకటి నోట్ చేయాల్సిన ఇష్యూ ఏంటంటే, ఆ బిల్డింగ్లో ఒక సీరియస్ ల్యాప్స్ ఉంటుంది, like gap between the wall and ఎంట్రన్స్కి ఒక సీరియస్ ల్యాప్స్ ఉంది. సో కంప్లీట్ క్లోజ్ లేదు స్ట్రక్చర్. అట్లా ఉండటం వలన ఈజీగా ఆ పర్సన్ యాక్సెస్ చేయగలడు. ఆఫ్ కోర్స్ నార్మల్ ఎవరైనా దొంగ ఉంటే ఆయనకు ఐడియా ఉండకపోవచ్చు, కానీ ప్రీవియస్గా అక్కడ వర్క్ చేశాడు కాబట్టి ఆ గ్యాప్ ఉండటం వలన ఆయనకి తెలుసు ఎట్లా ఈజీగా యాక్సెస్ చేయగలము. ప్లస్ రీసెంట్గా అక్కడ ఒక వాల్ కూడా, ఆ పక్కన ప్లాట్లో ఒక వాల్ బ్రేక్ చేస్తాం జరిగింది. ఆ వాల్ ఇరిగిపోతున్న వలన దాన్ని ఒక క్లియర్ కట్ ఒక స్టెప్ హోల్ లాగా క్రియేట్ అయింది ఎక్కుతానికి. ఎందుకంటే నార్మల్లీ ఒక 15-16 ఫీట్ వాల్ స్కేల్ చేయాలంటే ఒక ఎవరైనా దొంగ కూడా ఒక నిమిషం ఆలోచిస్తాడు. కానీ అక్కడ పక్కన గోడ అట్లా ఇరిగిపోతాం వలన ఒక క్లియర్ కట్ ఒకటి ఒక స్టెప్ లాగా రెడీ అయ్యి, ల్యాడర్ లాగా రెడీ అయ్యి ఆ పర్సన్ దాన్ని స్కేల్ చేసుకుని లోపలికి వెళ్ళాడు. నిన్న కూడా మేము వెళ్ళి ఒకసారి అది సీన్ రీక్రియేషన్ కూడా చేస్తాం జరిగింది, ఎట్లా యాక్సెస్ చేసి ఉండొచ్చు అని person. So our only appeal to the general business owners and public in general is, me particular premises ఎక్కడ ఉన్నాయో, రెసిడెన్షియల్ ఉండొచ్చు.